కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడిలో సూర్ల నాగబాబుఅధ్యక్షతన వెంకటేశ్వర యాచారీస్ ఆధ్వర్యంలో వెంకాబ్ చికెన్ వారు మండల వెటర్నరీ డాక్టర్ సలహా మేరకు బర్డ్ ఫ్లూ వ్యాధి మీద ప్రజలకు అవగాహన కల్పించారు. మేనేజర్ దుర్గప్రసాద్ మాట్లాడుతూ బర్డ్ ఫ్లూ అనేది చికెన్ గుడ్డు తింటే వచ్చే వ్యాధి కాదు. దీని మీద వచ్చే అపోహలు ప్రజలు ఎవరు కూడా ఇది నమ్మకుండా 500 కేజీల చికెన్ పకోడా, 1000 ఉడికించిన గుడ్లు ప్రజలకి పంచిపెట్టి అవగాహన కల్పించారు. ఉడికించిన గుడ్డు తింటే, చికెన్ తింటే వైరస్ సోకదని ప్రజలకు అవగాహన కల్పించారు. జిల్లా అంతటా బర్డ్ ఫ్లూ గురించి ప్రజలు భయం తొలగించడం లక్ష్యంగా చికెన్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ గణేష్ చికెన్ సెంటర్ సూర్ల నాగబాబు, సూర్ల జమీల్ ప్రజలు పాల్గొన్నారు.
వెంకట్ చికెన్ వారు స్పాన్సర్ చేస్తే నాగబాబు గారి ఆధ్వర్యంలో రౌతులపూడి గ్రామంలో సెంటర్లో బట్వాడా చేసే మేము బట్వాడా చేసే ఎగ్ చికెన్ వారు బట్వాడా చేస్తున్నారు. చేస్తున్నాము. యాభై మంది చేయవలసిందిగా కోరుతున్నాము. పూర్తి ఉచితం, పూర్తి ఉచితం, పూర్తి ఉచితం. రండి, వచ్చేయండి. చికెన్ తినండి, గుడ్డు తినండి. చికెన్ తినండి, గుడ్డు తినండి. ఏ రకమైన హానికరం కాదు. అది కేవలం వదంతి మాత్రమే. పెద్ద పెద్ద నగరాల్లో, పట్టణాల్లో, గ్రామాల్లో ఇలాగే మేళాలు పెట్టి తినిపిస్తున్నారు. మీకు తెలిసిందే, ఏ రకమైన ఢోకా లేదు.
బర్డ్ ఫ్లూ ఒక మన చికెన్ అండ్ ఎగ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే జనాల్లో ఉన్న అపోహను తొలగించడానికి, చికెన్ అండ్ ఎగ్ని ప్రమోట్ చేయడానికి వెంకప్ చికెన్ ఏర్పాటు చేసింది ఈ మేళాను. ఎందుకంటే వైరస్ వల్ల ఏదో అపాయం జరుగుతుందనే అపోహలో, బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్లో దాని వల్ల ఎఫెక్ట్ ఉంది అని చెప్పి జనం అపోహలో ఉన్నారు. దాన్ని తొలగించడానికి కంపెనీ ఏర్పాటు చేసింది. దీనివల్ల 70 డిగ్రీస్ ఎబో మనం ఉడికించే తింటాం ఏదైనా మన ఇండియాలో. దీనివల్ల ఏంటంటే మనకి వైరస్ అనేది ఏది ఉండదు, బ్యాక్టీరియా ఏది ఉండదు, కాబట్టి చనిపోతుంది. కాబట్టి మనకి ఒక అపోహను కూడా తొలగించడానికి అదొక ఎవిడెన్స్గా గుర్తించి అందరూ తినొచ్చు అని హామీ ఇస్తూ ఈ మేళాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మా తుని బ్రాంచ్ వెంకటేశ్వర యాసిస్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. 200 కేజీస్ చికెను, అట్లాగే 2000 ఎగ్స్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది రౌతులపూడి పాయింట్లో. మనకి ఏంటంటే జనాలకి అవగాహన కోసమే ఇది ఏర్పాటు చేసింది.
అండి. ముఖ్యంగా ప్రజలకి మా ధన్యవాదాలు. మేము ఈరోజు భయపడ్డాము. రౌతులపూడిలో 200 కేజీ చికెను, 2000 కోడిగుడ్లు తెచ్చాము. తింటారా తినరా అని భయపడ్డాము. కానీ జనాల్లో అవేర్నెస్ అనేది పోయింది. మా ఉద్దేశం కూడా అదే. మా కంపెనీ తరఫున, వెంకటేశ్వర యాచరీస్ తరఫున అవేర్నెస్ పోగొట్టడం కోసమే ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసామండి. అందులో మా నాగబాబు గారు కోఆపరేట్ చేశారు. అలాగే మీడియా వారికి కూడా ధన్యవాదాలండి. పోలీసు వారికి కూడా ధన్యవాదాలు. కానీ ఒకటి ప్రజలకు చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, చికెన్ తినడం వల్ల, ఎగ్ తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదండి. దానికి మేము హామీ ఇస్తున్నాం. మీరు తినండి, సంతృప్తిగా ఉండండి. పర్మిషన్ తీసుకున్నామండి. మండల డాక్టర్ గారు, వెటర్నరీ డాక్టర్ గారు వచ్చారండి. ఆల్రెడీ యానిమల్ హాస్పిటల్ నుంచి మేము పర్మిషన్ తీసుకున్నాము. జాయింట్ కలెక్టర్ నుంచి పర్మిషన్ తీసుకున్నామండి. అన్ని తీసుకుని, పోలీసు వారు పర్మిషన్ కూడా తీసుకుని ఇక్కడ కండక్ట్ చేయడం జరిగిందండి ఈరోజు ప్రోగ్రాం.